మెగావార్ చిన్న కూతురు శ్రీజ కొణిదెల ఈ పేరుకి మనకు పెద్దగా పరిచయం అవసరం లేదు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి అప్డేట్ను కూడా అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ వస్తుంది. అయితే మొదట పెళ్ళి పాప పుట్టిన తర్వాత భర్తతో విడాకులు తీసుకున్న శ్రీజ మళ్ళీ కళ్యాణ్ దేవ్ రెండో వివాహం చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. కళ్యాణ్ దేవ్తో కూడా ఒక పాప పుట్టింది. అయితే ఈ మధ్య కాలంలో ఇద్దరు కూడా విడిపోయినట్లు అనేక వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నప్పటికీ ఈ విషయంపై ఇద్దరు కూడా ఎలాంటి స్పందించలేదు. అయితే ఇద్దరు ప్రస్తుతం కళ్యాణ్ దేవ్తో విడిపోయిన శ్రీజ కొణిదెల ప్రస్తుతం తన పిల్లలు పట్టుకుని ఒంటరి జీవితాన్ని చిరంజీవి గారి ఇంట్లో లీడ్ చేసుకుంటూ వస్తుంది. అయితే రీసెంట్గా శ్రీజ కొణిదెల తన ఇద్దరు కూతురులతో ఉన్న ఫోటోను షేర్ చేస్తూ, నా ప్రపంచం వీళ్ళే, నా జీవితం అంతా నాకు వీళ్ళతోటి నా లైఫ్ని లీడ్ చేస్తాను అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని లీడ్ చేసుకుంటూ వచ్చింది శ్రీజ కొణిదెల. ఈ పోస్ట్ చూసిన అభిమానులందరూ బాధపడకండి, ఎప్పుడు నీ పిల్లలే నీకు ప్రపంచం, కాబట్టి మీరు ఎప్పుడు కూడా ధైర్యంగా జీవితంలో నిలబడండి అంటూ అభిమానులు కామెంట్ రూపంలో తెలియజేసుకుంటూ వస్తున్నారు.